Cancer మహమ్మారి ఈ రోజుల్లో చాప కింద నీరులా ప్రవేశిస్తుంది. సెలబ్రిటీల పలువురు ఈ మహమ్మారి బారిన పడుతున్నారు. కాగా రీసెంట్గా shivarajkumar కూడా ఈ వ్యాధి బారిన పడ్డారు. దాంతో ఆయన విదేశాల్లో వైద్య చికిత్సలను చేయించుకున్నారు. కాగా కన్నడ స్టార్ నటుడు shivarajkumar స్వయంగా తన అభిమానులతో ఒక వీడియోను పంచుకున్నారు. అందులో తన ఆరోగ్యం గురించి సమాచారాన్ని అందించారు. ఈ వీడియోలో ముందుగా మాట్లాడారు ఆయన భార్య గీతా shivarajkumar. shivarajkumar ఆరోగ్యం కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. shivarajkumar శస్త్రచికిత్స విజయవంతమైందని చెప్పారు. దీనికి సంబంధించి అన్ని రిపోర్టులు నెగిటివ్గా వచ్చాయన్నారు. పాథాలజీ రిపోర్టు వచ్చే వరకు కొంత ఆందోళన ఉండేది, కానీ ఇప్పుడు ఆ రిపోర్టు కూడా నెగిటివ్ రావడంతో అంతా చాలా హ్యాపీగా ఉందన్నారు. మీరు చూపిన ప్రేమ, ఆదరణ మా ప్రాణం ఉన్నంత వరకు మరువలేనని భావోద్వేగం చెందారు. ఆ తర్వాత మాట్లాడిన shivarajkumar అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తాను అనారోగ్యంతో ఉన్న సమయంలో సినిమా షూటింగ్లో పాల్గొన్నానని చెప్పారు. కీమో తీసుకుంటూనే ఫైట్ సీన్లో పాల్గొన్నానన్నారు. ఈ క్రెడిట్ రవివర్మకి ఇవ్వాలన్నారు. అయితే సర్జరీ రోజు సమీపిస్తున్న కొద్దీ కొంత ఆందోళన అయితే నెలకొందన్నారు. కానీ తన అభిమానులు, స్నేహితులు, తోటి నటీనటులు, చిన్ననాటి స్నేహితులు ఇచ్చిన సపోర్ట్ తనకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిందన్నారు శివన్న. అంతేకాదు, పలువురి పేర్లను ప్రస్తావించిన శివన్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా అన్ని విషయాల్లో తనకు తోడుగా ఉన్న సతీమణి గీత గురించి ఆయన ఎమోషనల్ అయ్యారు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.